సూపర్ 6 పథకాలను అమలు చేయకుండా ఒక్క పింఛను మాత్రమే అందిస్తూ ప్రజలను మభ్యపెట్టేందుకు కూటమి ప్రభుత్వం తిరుపతి లడ్డులో కల్తీ జరిగిందనే కుట్రపూరిత వివాదం చేస్తుందని వైసీపీ చింతలపూడి నియోజకవర్గ కన్వీనర్ కంభం విజయరాజు అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కూటమి నాయకులు తిరుపతి లడ్డుపై చేస్తున్న అసత్య ప్రచారాన్ని ఖండిస్తూ జంగారెడ్డిగూడెం గోకుల తిరుమల పారిజాత గిరి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్థానిక వైసీపీ శ్రేణులు మోకాళ్లపై మెట్లు ఎక్కుతూ పూజలు చేసి నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పోలవరం నియోజకవర్గ పరిశీలకులు జెట్టి గురునాథరావు, మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి, కౌన్సిలర్లు ఎంపీపీ కొదమజ్యోతి, జడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామినే రాజకీయాలకు వాడుకుంటున్నారు. ఇందాక పెద్దలు గురునాథం గారు చెప్పినట్టు జూన్ 12న ఈ ప్రభుత్వం అధికారంలో చేపట్టిన తర్వాత ఈవో గారిని మార్చారు, మొత్తం పరిపాలన యంత్రాంగాన్ని అంతరిని మార్చారు. అలాంటిది జూలైలో కల్తీ నెయ్యిలో యానిమల్ ఫ్యాట్ ఉందని ఒక అసత్య ప్రచారాన్ని సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చేయటం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఎందుకంటే పరమ పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానాన్ని, అలాగే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన లడ్డూ యొక్క విశిష్టతని మనం కాపాడుకోవాల్సింది పోయి రాజకీయమైన దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు మరి తిరుపతి లడ్డూని మీద ఈ యానిమల్ ఫ్యాట్ ఉందని ఆరోపణలు చేయటం అనేది దురదృష్టకరం.
గోకుల వెంకటేశ్వర స్వామి మెట్ల మీద ఎక్కి పసుపు రాసి బొట్లు ఎక్కి మోకాళ్ళ మీద నడిచామండి అందరం కూడాను. నారా చంద్రబాబు నాయుడు గారు ఏదేంటి లడ్డూ మీద జగన్ గారు చేశారని అంటున్నారు. మీ ప్రభుత్వంలో ఉండి మీరే చేసి ఉంటారు. మా జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనుషులకు సేవ చేస్తారు. వెంకన్నబాబు అంటే ఇంకా ఇంకా చేస్తారు. ఏంటండి ఈ మాటలు? మీరు వచ్చి జనాలకు మంచి చేసింది ఏమీ లేదు. ఇదేంటి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు. అది పద్ధతి కాదు. మా జగన్మోహన్ రెడ్డి గారిని అంటాకి సరిపోరని నేను కోరుకుంటున్నాను.
నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా గోకులగిరి వెంకటేశ్వర స్వామిని పాదయాత్రలతో మోకాళ్ళతో నడిచి దర్శనం చేసుకొని మెట్లు బొట్లు పెడుతూ, ముత్తైదువులతో బొట్లు పెడుతూ, స్వామి ఈ కూటమి ప్రభుత్వానికి మంచి బుద్ధిని ప్రసాదించండి, నీతో ఆటలాడుకునే పరిస్థితిని తెగించారు. ఈరోజు ఆ పరిస్థితి తెగించారు. అటువంటి పరిస్థితి రాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న, దేశంలో ఉన్న హిందువుల తాలూకా సాంప్రదాయాల్ని, గౌరవాల్ని కాపాడుతూ రాజకీయాలకి సాక్షాత్తు కలియుగ దైవమైన నీతోనే పరాచకాలు ఆడుతున్నారు. దోషుల్ని శిక్షించమని కోరుతూ కౌన్సిలర్లు అందరం కూడా వెళ్ళి స్వామిని దర్శించుకొని వేడుకోవడం జరిగింది.